6th November నుంచి మన అనకాపల్లి జిల్లాలో ఉన్న ప్రతి స్కూల్లో, రెసిడెన్షియల్ స్కూల్ ప్లస్ మన గవర్నమెంట్ స్కూల్ అన్నిటిలో మనకి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో మనకి ఎలా చేయాలి అన్న దాని మీద మనకి ఒక ప్రత్యేక సర్కులర్ వచ్చింది. అది బేస్ చేసుకొని మన పిల్లలే ఇన్విటేషన్స్ వాళ్ళ పేరెంట్స్కి తయారు చేశారు, పేరెంట్స్కి అందించారు. ఆ బేస్ చేసుకొని parents, both mothers and fathers will be attend. వాళ్ళు వచ్చి పిల్లలతో స్కూల్లో టీచర్స్ అందరితో కలిసి ప్రతి పిల్లవాడు ప్రోగ్రెస్ గురించి, లెర్నింగ్ గోల్స్ ఎలా ఉన్నాయి, సరిగా పిల్లలు చదువుతున్నారా లేదా, వాళ్ళ కాండక్ట్ ఎలా ఉంది, వాళ్ళ హెల్త్ పారామీటర్స్ ఎలా ఉన్నాయి, హోలిస్టిక్గా వాళ్ళకి ఆల్ పారామీటర్స్లో ప్రోగ్రెస్ అనేది ఎలా ఉంది, దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఇది ఒక మనం ఎప్పుడు స్కూల్స్ అంటే, యాజ్ అ కలెక్టర్గా కూడా మీరు వెళ్ళినప్పుడు మ్యాక్సిమం మా కాన్సన్ట్రేషన్స్ దేంట్లో ఉంటుంది అంటే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని బాగున్నాయా, స్కూల్ బిల్డింగ్ బాగున్నాయా, వాష్రూమ్స్ ఉంటాయా, అది మిడ్ డే మీల్ కరెక్ట్గా ఉన్నాయా, మెనూ ప్రకారం క్వాలిటీగా ఉందా, maximum attention we used to pay on that. For the first time మనం లెర్నింగ్ గోల్స్ మీద, ఎడ్యుకేషన్ మీద పెద్ద ఎఫర్ట్ పెట్టి పిల్లలు ప్రోగ్రెస్ ఎలా ఉంది, వాళ్ళు సరిగా నేర్చుకుంటున్నారా, వాళ్ళ కాండక్ట్ ఎలా ఉంది అన్న పాయింట్ మీద ఫస్ట్ టైం మనం పేరెంట్స్ని స్కూల్కి పిలిపించి వాళ్ళు ప్రతి ఒక్క పిల్ల వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది మొదలు పెడుతున్నాము. దీనివల్ల ఏమవుతుంది అంటే, ఫ్యూచర్లో ఇన్ కేస్ చైల్డ్కి ఒక పర్టికులర్ సబ్జెక్ట్స్లో ప్రాబ్లం ఉంటే అది కరెక్ట్గా కరెక్ట్ చేసుకోవడానికి పేరెంట్స్ కూడా ఒక ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు అనే ఒక నమ్మకం. రెండవది, పిల్లలు అన్న వాళ్ళు కరెక్ట్గా స్కూల్స్లో ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ కాండక్ట్ ఎలా ఉంది అన్న దాని మీద కూడా, so that as a responsible సిటిజన్గా వాళ్ళు ఎలా ఈ సమాజంలో వస్తారు అన్న దాని మీద ఒక ప్రాపర్ గైడ్ లైట్గా ఇది ఉంటుంది అన్న ఇది. సో యాజ్ అ కలెక్టర్గా నా request to all the parents in the Anakapalli district is, ఈ పీటీఎంని ఏదో నార్మల్గా ఏదో స్కూల్లో చేసే ఒక ఫంక్షన్గా తీసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ స్కూల్ పీటీఎంలో పార్టిసిపేట్ చేయాలి. దాంట్లో మీతో వన్ టు వన్ మాట్లాడడం అనేది జరుగుతుంది. దాంట్లో చాలా గేమ్స్ కూడా మనం ఏర్పాటు చేసాము పేరెంట్స్కి కూడా. ప్లస్ మీకు ఆ స్కూల్ మీద ఏదైనా కొన్ని కరెక్షన్స్ చేయాలి అని అనుకుంటే అది కూడా చెప్పచ్చు. ఇప్పుడు ఎస్ఎంసీస్ అన్ని స్కూల్లో మనం పెట్టాము. అది ఒక వెన్యూగా తీసుకొని డిస్కషన్ చేసుకొని ఆ స్కూల్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి అన్న దీని మీద ఒక హెల్తీ డిస్కషన్ అనేది జరుగుతుంది. ప్రతి స్కూల్కి ఒక మనం ఈ ఒక ఆఫీసర్ని నియమించడం జరిగింది. దానితో పాటు మండలికి ఒక ఆఫీసర్ ఉన్నారు. ప్లస్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాము. అన్ని ఏర్పాట్లు బాగా చక్కగా జరుగుతున్నాయి. దీంట్లో ప్రతి పబ్లిక్ రిప్రజెంటేటివ్ని మనం ఇన్వైట్ చేయడం అనేది జరిగింది. అందరూ కన్ఫర్మ్ చేశారు. అందరూ పార్టిసిపేట్ చేస్తారు. హోమ్ మినిస్టర్ గారు, స్పీకర్ గారు, MLAs, MLCs, chairmans, sarpanches, MPTCs, ZPTCs అందరూ ఈ మెగా పీటీఎంలో పార్టిసిపేట్ చేస్తారు. ఇది సక్సెస్ఫుల్గా జరగాలి అంటే పేరెంట్ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరూ రావాలి అని కోరుకుంటున్నాను. Thank you.
Please subscribe our channel AP Power News.